టీ షర్టుకు ఆ పేరు ఎలా వచ్చింది? అసలు టీ అంటే అర్థం ఏంటి? t shirt దీని గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. కంఫర్ట్గా ఉండే టీ షర్ట్స్ను ధరించడానికి అందరూ ఇష్టపడతారు. అయితే అసలు ఈ t shirt అనే మాట ఎలా వచ్చింది? షర్టులో టీ అంటే ఏంటి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు టీ షర్ట్ల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. t shirt వేసుకోవడం చాలా చాలా ఈజీ. తలపై నుంచి సులభంగా దీన్ని వేసేసుకోవచ్చు. 5-6 బటన్స్ పెట్టుకునే పని లేదు. ఇక టీ షర్ట్లకు మామూలు షర్టులాగా ప్రతిసారి ఐరన్ చేసుకోనక్కర్లేదు. టీ షర్ట్లు నలిగిపోయినా అదొక ఫ్యాషన్ గానే కనిపిస్తాయి. అలా ఎన్నో కంఫర్ట్లు ఉండే ఈ టీ షర్ట్లకు ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఓ నివేదిక ప్రకారం చూస్తే మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో అమెరికన్ సైనికులు ట్రైనింగ్ సమయంలో కంఫర్ట్ గా తేలిగ్గా ఉండే బట్టలు తయారు చేశారట. అందులో టీ షర్ట్లు కూడా ఉన్నాయి. వీటిని మొదట ట్రైనింగ్ షర్టులు అని పిలిచేవారట. అలా ట్రైనింగ్ సమయంలోనే కాకుండా మామూలుగా ధరించడానికి కూడా చక్కగా కంఫర్ట్గా ఉండడంతో కొంతకాలానికి ట్రైనింగ్ డ్రెస్సులే బాగున్నాయే అనే అనిపించేలా వాటినే ఎక్కువగా ధరించేవారట. వీటినే తర్వాత షార్ట్ గా t shirt అని పిలిచేవారు. అలా వాటికి టీ షర్ట్స్ అనే పేరు వచ్చింది అంటారు. ఫ్యాషన్ డిజైనర్ల అభిప్రాయం ప్రకారం t shirt ఆకారం టీ వలె ఉంటుంది. దీనిని ముందు లేదా వెనక నుంచి వేసినా కూడా అది టీ ఆకారంలో కనిపిస్తుంది. బహుశా అందుకే దీనికి t shirt అని పేరు వచ్చిందని అంటారు. ప్రస్తుత కాలంలో t shirt అనేది చాలా సాధారణమైన దుస్తులుగా మారిపోయాయి. మగవారు ఆడవారు కూడా ధరించే దుస్తుల్లో ఒకటిగా టీ షర్ట్లు మారిపోయాయి అంటే అతిశయోక్తి కాదు. టీ షర్ట్స్ పై చిత్రాలు పలు రకాల డిజైన్లతో అందుబాటులో ఉన్నాయి. ఒకప్పుడు టీ షర్టులో పెద్దగా రంగులుండేవి కావు. కానీ ఇప్పుడు అలా కాదు. చాలా చాలా రంగుల్లో అందుబాటులోకి వచ్చాయి.